హలో ఆల్, ఎంత బాగున్నాయో కదా శారీస్. చూస్తుంటే ఒకదాన్ని మించి ఒకటి అన్నట్లు లేవు. చూస్తున్నారు కదా బెనారసి డైబుల్ దూపియానా శారీస్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళకుండా ఏంటి సోది అనుకుంటున్నారా? వెళ్దాం వెళ్దామండి. Welcome to PRANVIKA SISTERS. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ప్లీజ్ ప్లీజ్. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. అబ్బా ఎంత బాగుందండి బార్డర్లెస్ శారీస్. పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసి ఈ మాదిరి డాట్స్తో శారీ అంతా ఈ విధంగా మనకి బార్డర్ ఉంటుంది కానీ కాంట్రాస్ట్ రా ఒక స్పెసిఫిక్ బార్డర్ అన్నట్లు కనిపించదు అనమాట. ముందైతే చూసాం కదా మంచి light colour, sorry bright colour చూసాం. ఇప్పుడైతే ఎంత బాగుందండి కలర్ కాంబినేషన్. లైట్ కలర్ థీమ్తో చాలా చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయి కదా. ఆ డాట్స్ అయితేనేమి, ఆ డిజైనర్ కలెక్షన్ అయితేనేమి, చూసారా ఎంత బాగుందండి. డార్క్ వైన్ అని చెప్పచ్చు కలర్ కాంబినేషను. పట్టు శారీస్ కూడా ఇప్పుడు ఈ ఆల్ఫీ మీనాకారి డిజైన్ బార్డర్ అన్నది బాగా ట్రెండ్ కదా. అందున కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ రావడం వల్ల లుక్ మాత్రం అసలు అదరహో అన్నట్లుందండి. ఎంత బాగుందండి శారీ. జస్ట్ ఫోర్టీన్ ఫిఫ్టీకి ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నట్లుంది కదా. డార్క్ చూస్తున్నాం, పేస్టల్ షేడ్స్ చూస్తున్నాం. మీరు అబ్జర్వ్ చేస్తే ఒక్కసారి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క చాయిస్ ఉంటుంది కదా. అంటే కొందరు బ్రైట్ ఇష్టపడతారు, కొందరు లైట్ కలర్స్ ఇష్టపడతారు. సో ఒక్కసారి అయితే చూసేయండి, చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయి. Sea blue sorry sea blue colour అండి. వీడియో చూస్తుంటే వీళ్ళు శారీస్ చూస్తుంటే ఈరోజు బెనారసి పండగేమో అనిపిస్తుంది. వన్ బై వన్ ఒక్కొక్క కలెక్షన్ చూపిస్తూనే ఉన్నారు. ఇవాళ వీడియోస్ అప్లోడ్ అవుతూనే ఉంటాయి బెనారసి శారీస్లో, చూస్తూనే ఉండండి మీరు కూడా. శారీ కట్టుకుంటే మనకి ఈ లుక్లో ఉంటుంది. ఫస్ట్ చూసాం కదా బ్లూ కలర్, అసలు ఎంత క్యూట్గా ఉన్నాయండి. ఇందులో ఉన్న అడ్వాంటేజ్ ఏంటి అంటే మనకు కావాల్సిన కలర్ ఆప్షన్ చూస్ చేసుకునే చాయిస్ ఉంటుంది. అదే బెనారసీ శారీస్లో ఉన్న మెయిన్ అంటే అడ్వాంటేజ్ అండి, ప్లస్ పాయింట్ అని చెప్పచ్చు. ఇది అండి ఇవాళ కలెక్షన్. ఇవాళ బెనారసీ శారీస్లో లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ వస్తూనే ఉంటాయి, మీరు ఫాలో అవుతూనే ఉండండి. మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ కలుద్దామా మరి. Bye bye, thank you, happy weekend.